తీసుకెళ్లారు అనేది ఒక ఆరోపణ మీ మీద, దానికి ఏం చెప్తారు?
నీకు నీ పేరేంది?
ఉదయ్ సార్ నా పేరు.
ఉదయ్. నీకు నాకు ఏం పరిచయం ఉంది? ఎన్నిసార్లు కలిసాం చెప్పు, నువ్వే చెప్పు. చెప్పరా బాబు,
అవకాశం రాలేదు, రాలేదు.
నువ్వు ఎన్నిసార్లు మన ఇద్దరం కలిసాం చెప్పు, నిజం చెప్పు నువ్వు.
అంటే ఇప్పుడు నా మీద ఆరోపణలు లేవు సార్, ఆరోపణలు మీ మీద ఉన్నాయి, ఆరోపణలు మీ మీద ఉన్నాయి.
లే, ఆరోపణలు చేస్తే వస్తాయిరా బాబు. నువ్వు ఎన్ని గంటలు కలిసాం? నువ్వు నేను ఎన్నిసార్లు కలిసాం చెప్పరా బాబు.
కలలేదు సార్, మనం కలలేదు.
మనం కలవలేదు కదా, ఇప్పుడు కలిసాం కదా, ఇంక 2 సార్లు కలుస్తాం కదా, నాలుగోసారి ఆరోపణలు చేస్తాం, మన ఇద్దరం గే అని చెప్పి ఎవడన్నా అంటే ఏం చేస్తావురా బాబు?
మీరు ఒప్పుకుంటున్నారా సార్ ఆ విధంగా ఏమైనా ఒప్పుకుంటున్నారా?
రే,
అది కాదు, మీరు ఆ విధంగా ఒప్పుకుంటున్నారా అని.
అడిగేదానికి నీకు బుద్ధి ఉండాలా, చెప్పేదానికి నాకు బుద్ధి ఉండాలా? కానీ నెక్స్ట్
సార్ ఒక్క విషయం సార్,
వాడిని అడుగు, వంశీకృష్ణ గారిని అడుగు, చెప్తాడు నిజానిజాలు ఏందనేది. వంశీకృష్ణ గారిని అడుగు. నేను వాడిని పార్లమెంట్కి ఈడుస్తా, ప్రివిలేజ్ కమిటీకి ఈడుస్తా, వాడి మీద కేసులు పెడతా. ప్రతి క్షణం సాయిరెడ్డి అనే వాడిని నేను ఎందుకు కలిపెట్టానా అని జీవితంలో వాడు పశ్చాత్తాపపడేటట్టు చేస్తాను అని నేను మీ అందరి ముందు చెప్తా ఉన్నా.
సార్ ఒక్క విషయం సార్, సాయిరెడ్డి గారికి వంశీకృష్ణ గారికి వ్యక్తిగత తగాదాలు, భూ తగాదాలు, భూ కబ్జాలు ఉన్నాయా?
వాడెవడో నాకు వంశీ అనే వాడెవడో నాకు తెలియదు.
మరి నిన్న ముందు రోజు
నేను ఇంతవరకు వాడిని కలవలేదు, వాడిని కలవాలనే ఉద్దేశం నాకు లేదు. నా మీద ఆరోపణలు చేశాడు. నేను వాడిని డెఫినెట్గా చట్ట ప్రకారం, నేను చట్టానికి అతీతంగా నేనేం చేయను.
సార్ చిన్న విషయం సార్,
వాడిని డెఫినెట్గా చట్ట ప్రకారం వాడి మీద చర్యలు తీసుకోబడతాయి.
కాదు సార్ ఎంపీ గారు రాజ్ సార్
సార్ కంప్లైంట్ చేసింది మదన్ మోహన్, దాన్ని టెలికాస్ట్ చేసింది మహా న్యూస్. దాన్ని వంశీ గారు చేసిన తప్పేంటి?
వాడు ఎట్ట చేస్తాడా ఈ వంశీగాడు?
కంప్లైంట్ ఇప్పుడు మీ మీద అభియోగాలు వచ్చాయి కాబట్టి అది మాత్రమే మహా న్యూస్ చూపించింది తప్ప ఇందులో
ఒరే ఒరే ఉదయ్, నిన్ను నేను గే అంటాను, నువ్వేమంటావురా చెప్పు. నేను ఆరోపణ చేశాను నీ మీద.
ఇప్పుడు ఆరోపణ చేశాను, వస్తాను, నాకు కొడుకున్నాడు, నా కొడుకుకి నేను డిఎన్ఏ చూపించగలను, మీరు చూపించగలరా?
నీ అవునరా, నీకే పుట్టాడనేది నమ్మకం.
అది చూపిస్తాను, డిఎన్ఏ రెడీగా ఉన్నాను సార్. మీరు రెడీగా ఉన్నారా?
అది రెడీగా, అది తీసుకురా, పోయి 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 తీసుకురాపోరా, నీ సర్టిఫికేట్ తీసుకురాపో.
మీరు రెడీగా ఉన్నారా? మీ కాల్ లిస్ట్ చూపించగలరా?
నెక్స్ట్,
సార్ మా ప్రతిష్ట అంటే మీ ప్రతిష్ట దెబ్బతీసే విధంగా చర్యలు మీ పార్టీలో కూడా అంటే మీ పార్టీలో ఎవరున్నారు?
ఎవరైనా మా పార్టీకి చెందిన వాళ్ళైనా, తెలుగుదేశంకి చెందిన వాళ్ళైనా, జనసేనకి చెందిన వాళ్ళైనా, జర్నలిస్టులైనా, ఎవరైనా నా ప్రతిష్టకి దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తే వదిలే ప్రసక్తే లేదు అని నేను మీకు సభాముఖంగా చెప్తా ఉన్నా.
ఏ ఆరోపణలు వచ్చినా మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు సార్?
అది నీకే తెలియాలిరా బాబు. ఎవరు, నీ పేరేం చెప్పు.
George sir,
George George George, ఇట్రా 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 ముందుకురా
Georgia, ఒక్క నిమిషం సార్, సార్ నేను చెప్తాను సార్. సార్ ఒక్కసారి సార్, నేను ఒక్క నిమిషం.
చెప్తాడంట ఆయన చెప్తాడు.
George, here is a small clarification. George and Srinivas, ఆ లెటర్లో ఎంపీ vijayasai Reddy పేరు ఉందని అడిగా అన్నావు కదా, టెలికాస్ట్ చేసే ముందు కనీసం ఆ వ్యక్తితోటి దాన్ని క్లారిఫై చేసుకోవాలన్నటువంటి అది ఏదో అంటారు కదా జర్నలిజంలో, మీరు ఎప్పుడు స్టోరీ తీసుకోవాలి, you have to approach.
ఇంగిత జ్ఞానం.
అంటే ఒక లెటర్ ఏడో చిల్లరగా రోడ్డు మీద ఎవడో యునానిమస్ లెటర్ రాసేస్తే దాన్ని తీసుకుని మనం పోయి వేసేసుకుంటామా? అంటే మీరు పేరుంది కాబట్టి మేము రాసామని అంటే మేము వేసామంటే అంటే ఇది కరెక్టా? ఎవడైనా సరే, రేపు నీ మీదైనా నా మీదైనా ఇంకొకటి మీదైనా సరే, అంటే పేరుంటే వేసేస్తారా? అంటే మీరు స్టోరీలు రాస్తే మేమందరం ఇప్పుడు బురద కడుక్కుంటూ ఉండాలనా?
ఏరా ఉదయ్, ఇను బాగా.
మీరు పేడంతా మాకు మీ పశువుల దగ్గర ఉన్న పేడంతా తీసుకొచ్చి మాకు పూసేస్తే మేము కడుక్కోవడం కోసం రోజు ఒక బిందె నీళ్ళు పెట్టుకొని ఉండాలి ఇక్కడ. క్లారిఫై చేసుకోరా? క్లారిఫై చేసుకోరా? దీన్ని చెప్పండి నాకు. నువ్వు ఎలా అడుగుతావు అసలు ఉదయ ఆ ప్రశ్న ఎలా అడుగుతావు?
వాడు చిన్న పిల్లవాడిలే, వదిలేసేవాడిని.
నో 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 కాదు సార్. నిన్న ఆ మేడం, ఆ officer, she has given clear cut answer. మీరు కావాలంటే తీసుకోండి.
కాపీ తెప్పి
మీరు ఎవరైతే అక్యూజ్ చేశారో, ఎవరైతే ఒక లేడీని, ట్రైబల్ లేడీని బోన్లో నిలబెట్టారో, ఆవిడ్ని ఆత్మహత్య చేసుకునేదాకా మీరు ఎవరైతే తీసుకొచ్చారో, ఆ కుటుంబ పరువు మర్యాదల్ని మీరు ఎవరైతే తీసేశాడో ఆవిడిచ్చిన సమాధానం చూడండి. నా భర్త అతను మదనమోహన్, నువ్వు చెప్తున్న అతను ఎవరో వాళ్ళ బంధువులు, ఆ కుటుంబానికి కుదరలేదు. అరే పాపం పవన్ కళ్యాణ్ కూడా ఒరే బాబు నా కర్మరా నాకు కుదరలేదంటే వదిలేశారు కదా. చాలామంది ఎందుకు చేసుకున్నామంటే పాపం ఆయన్ని నా కర్మరా బాబు నాకు కుదరలేదన్నారు. వాళ్ళు కూడా కుదరలేదేమో, కుదరకపోతే ఉద్యోగం చేస్తుంది. Yes, you're a journalist now, you attended this meeting. నిన్ను ఎవరు అడుగుతాడు ఎందుకు అటెండ్ అయ్యావని? She's an employee, is I mean MP. According to the protocol she has to come and explain everything.
వీడికి ఒక మాట చెప్పాలా? రే బాబు ఉదయ్, నేను ఎప్పుడు ఎంపీ అయ్యాను రా చెప్పు. నేను ఎప్పుడు ఎంపీ అయ్యాను నువ్వు చెప్పు. నువ్వు అడిగావు కదా 2016 నుంచి పరిచయం అనని. నేను ఎప్పుడు ఎంపీ అయ్యాను చెప్పు. ఊరికే నువ్వు కూడా ఆరోపణలు చేసేస్తే ఎట్రా చెప్పు బాబు. నీకు చెప్పాలి
ఇంకా అయిపోయింది జార్జ్.
నేను ఎప్పుడు ఎంపీ అయ్యాను అనేది కూడా తెలియకుండా ఆమె నన్ను 2016నే మీట్ అయిందనని నీకెవరు చెప్పాడు రా చెప్పు. నేను 2016 జూన్లో నేను ఎంపీ అయ్యా. అప్పుడు ఆయన చెప్తున్నాడు చూడు, నీకు అది కూడా తెలియదురా ఉదయ్, నువ్వు చిన్న పిల్లోడివి, నువ్వు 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 మళ్ళీ లేనిపోని ప్రశ్నలన్నీ వేసేందుకు నువ్వు
అరే పాపం
సార్, అంటే విశాఖ కేంద్రంగా ఏది జరిగినప్పటికీ కూడా మీ మీద టార్గెట్ ఎందుకు చేస్తున్నారు అనేది ప్రశ్న సార్.
అన్న.
అంటే ఏది అంటే ల్యాండ్కి సంబంధించి కానీ ఇతర ఏది
అది ఆ పక్కన ఆంధ్రజ్యోతి శ్రీనివాస్ ఎక్కడున్నాడు?
ఆ శ్రీనివాస్ ఒకడు, ఆ తర్వాత సివిఆర్లో ఒకడు ఉన్నాడు, వాడి పేరేందో మర్చిపోయినా, ఈశ్వర్ చౌదరి అనేవాడు ఒకడు ఉన్నాడు. వాడు ఎక్స్ మహా న్యూస్ వాడు. ఈ మహా న్యూస్ అనేదే ఇట్లాంటి ఛానల్ అన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆ తర్వాత ఇంకో ఇద్దరు ముగ్గురు నా పేర్లు మర్చిపోయినా. 2 సంవత్సరాలు అయింది ఇక్కడి నుంచి మీరు పంపించేసి నన్ను.
మేము ఎందుకు పంపిస్తాం? మీ ఎదురే తీసుకెళ్తాం
శ్రీనివాస్, మీ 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 వంశీ మనసులో ఏముంది, మీ ఇక్కడ ఉండే వాళ్ళందరి మనసులో ఏముంది నాకు తెలుసు.
సార్. ఏముండదు సార్, మీకు మాకు ఏముంటుంది సార్? మీకు మాకు గొడవలు ఉంటాయా?
వాడు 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 ఉదయం అడుగు పిల్లోడు ఏదో ప్రశ్నలు వేస్తున్నాడు, వాడికి కూడా జవాబు చెప్పు.
ఏముంటాయి
Right, thank you very much.
sir? Sir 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 ఒక్క నిమిషం మీరు ఆగమన్నారు.
Sir ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. Reddy గారు, శాంతి గారు మాట్లాడుతూ 30 కోట్ల రూపాయలు మదన్ మోహన్ డిమాండ్ చేశాడు.
వాళ్ళ వాళ్ళ కుటుంబం అది, మనకెందుకు?
సో దానికోసం కుదరక ఇలా చేశాడు. అలాగే అదేవిధంగా మిమ్మల్ని ఏమైనా డిమాండ్ చేసి ఉండొచ్చు అంటారు?
నీ పేరేందా?
నా పేరు నాయుడు అండి.
ఆంధ్రజ్యోతి నాయుడు కదా, రైట్,
కాదు సార్, నేను ప్రైమ్ 9 సార్.
ప్రైమ్ 9లో ఉన్నాడా?
ప్రైమ్ 9 నాయుడు. ఇప్పుడు ఎవరో ఏదో చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తే ఆ ప్రశ్న నన్ను అడిగితే ఎట్రా నాయనా నాయుడు?
మిమ్మల్ని ఏమైనా డిమాండ్ చేశాడా మదన్ మోహన్ అనే వ్యక్తి?
ఇప్పుడు నాకు తెలియని అంశాలను గురించి నన్ను ఎందుకురా ప్రశ్నిస్తావు?
మిమ్మల్ని కూడా డబ్బు ఏమైనా డిమాండ్
వాడెవడో డిమాండ్ చేశాడంట, వాడు ఎవరినో డిమాండ్ చేసినాడంట, ఇది నాకేం సంబంధం రా నాయుడు చెప్పు.
శాంతి క్లియర్ కట్ గా చెప్పారండి, 30 కోట్ల రూపాయలు మదన్ మోహన్ నాకు డిమాండ్ చేశారు.
నన్ను అడిగాడని చెప్పిందా?
కాదు, తనని డిమాండ్ చేశారు అంటే
అరే నువ్వు ఫస్ట్ నువ్వు ఆమె ఏం చెప్పిందో చూడరా నాయనా బాబు.
సార్, ఆమె డిమాండ్ చేశారని చెప్పింది.
ఆమె ఏం చెప్పిందో నాకు తెలియదు.
అదేవిధంగా మిమ్మల్ని ఏమైనా డిమాండ్ చేశాడా మదన్ మోహన్?
నాకు అర్థమయ్యేటట్టు, నాకు చదువు రాదురా వంశీకృష్ణలాగా, నువ్వు చెప్పు, నువ్వు అర్థమయ్యేటట్టు చెప్పు.
మిమ్మల్ని ఏమైనా డబ్బులు ఏమైనా డిమాండ్ చేశాడా మదన్ మోహన్ అనే వ్యక్తి అని అడుగుతున్నాను సార్.
ఎవరో తెలియదు అంటున్నారు కదా సార్.
వాడు నన్ను 2 సార్లు కలిసి నేను గవర్నమెంట్ని మోసం చేయాలా, స్కాలర్షిప్ కావాలా నాకు అని 2 సార్లు దగ్గరికి వచ్చాడు. 2 సార్లు నేను చేయగలిగిన లెటర్ ఇచ్చిన, స్కాలర్షిప్ ఏంటంటాయా ఈడు అమెరికా పోతాడంటానని. అది కూడా రొటీన్గా అందరూ రకరకాల జనాలు వస్తుంటారు కదా, ఆ జనాలు వచ్చినట్టుగా వాడు వచ్చాడు. నేను అందులో చైర్మన్గా, కామర్స్ కమిటీకి చైర్మన్గా ఉన్నా. సరే, ఈండి వాడు ఏదో ఆదివాసీ అంటున్నాడు, ఎస్సీ ఎస్టీ ఎవరికైనా అణగారిన వర్గాలకి ఎంకరేజ్ చేయాలని ఉంటుంది.
కన్సర్న్ ఉంటారు.
సో అందరిలాగా లెటర్ ఇచ్చిన, అంతేగాని వాడికి నాకు ఎటువంటి సంబంధం లేదు.
ఓకే,
నాయుడు అర్థం చేసుకో.
సార్ ఒక్క ప్రశ్న సార్, ఒక్క ప్రశ్న సార్, సార్ ఒక్క ప్రశ్న. ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్గా ఉన్న టైంలో కస్బల్లా హిల్స్ కానీ ఎన్సీసీ కానీ
శ్రీనివాస్ ప్రశ్న
వదిలేసావా సబ్జెక్ట్?
మేడేల వలస కానీ వాటి మీద అనేక అభియోగాలు ఉన్నాయని చెప్తారు సమాధానం.
వదిలేండి సార్, వదిలేసి
శ్రీనివాస్, ఇప్పుడు ఎవడో ఏదో ఆరోపణలు, ఇప్పుడు వంశీగాడు చేసినట్టుగా నువ్వు కూడా ఏదో ఒక పనికిమాలిన ఆరోపణలు చేస్తే ఎట్రా నాయనా, నువ్వు కూడా అర్థం చేసుకో. Thank you very much, thank you.
అందరికి భోజనాలు ఉన్నాయి.
సార్ మళ్ళీ త్వరగా వైజాగ్ వచ్చేయండి సార్, అప్పుడు ఏ ఆరోపణ మీరు ఉన్నంతకాలం చేయాలి.
<laughs>